ఓం శ్రీపూర్ణస్వరూపిణి కలికల్మషనాశిని వరప్రదాయిని శ్రీరాజరాజేశ్వరి దేవే నమః. శక్తిప్రదాయిని, ఆరోగ్యప్రదాయిని, కోర్కెలు తీర్చే తల్లిగా విరాజిల్లుతూ కలియుగ వరప్రదాయినిగా పేరొందిన కాళ్ళ మండలం కాళ్ళ గ్రామం శ్రీ శివాత్మానంద ఆశ్రమవాసిని శ్రీ చక్రస్థిత చక్రస్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దే దేవి దివ్య సన్నిధిలో ఒక సంవత్సరం పూర్తి చేసుకుని నిర్విఘ్నముగా ప్రతి శుక్రవారం జరుగుతున్న దశ మహావిద్య హోమాలలో భాగంగా అరుదైన మరకత బాణాలింగమునకు తేనె, నాటు ఆవు పాలతో భక్తులు స్వయంగా అభిషేకాలు మరియు అత్యంత శక్తివంతమైన మరకత శ్రీచక్రమునకు కుంకుమ పూజలు జరుగుతున్నాయి. కావున యావన్ మంది భక్తులు ఈ దశ మహావిద్య హోమాలు, అభిషేకాలు మరియు కుంకుమ పూజలో పాల్గొని ఆ అమ్మ పార్వతి పరమేశ్వరుల అనుగ్రహంతో తమ కష్టాలను, అనారోగ్యాలను నివారణ కొరకు మీ గోత్రనామాలతో అర్చించి తరించండి. భక్తులు కొబ్బరికాయని తెచ్చుకోండి. ఈ పూజా హోమాలకి ఏ విధమైన రుసుము చెల్లించనవసరం లేదు. భక్తులకు భోజన సదుపాయం కలదు. కోరిన కోరికలు తీర్చే శక్తి స్వరూపిణి ఆ అమ్మవారిని దర్శించండి. మొక్కులు తీరును, కోరికలు ఫలించును. మీ పుట్టినరోజు కానీ మీకు ముఖ్యమైన రోజు కానీ జాతకరీత్యా గ్రహదోషం నివారణ కొరకు యజ్ఞం చేయించుకునేవారు సంప్రదించవలసిన చిరునామా శ్రీ శివాత్మానంద ఆశ్రమం, సంత మార్కెట్, కాళ్ళ. Cell number eight two nine three nine three nine three double five.